కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు Mummidivaram market committee chairman Kudupudi Sivannarayana Y C P పార్టీకి పదవికి రాజీనామా చేసి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
ఈ రోజున మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి నేను ముఖ్యంగా పార్టీకి, పార్టీ సభ్యత్వానికి, అలాగే నా మార్కెటింగ్ పదవి చైర్మన్ పదవికి రాజీనామా చేస్తూ మీకు ముఖ్య ఉద్దేశం రాజీనామా చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ముఖ్యంగా మా గ్రామంలో మా గ్రామానికి చాలా తీవ్ర అన్యాయం జరిగింది. నేను పదవిలో ఉండి, రాజకీయాల్లో ఉండి పన్నెండు సంవత్సరాలుగా పార్టీ కోసం పనిచేసి నా గ్రామానికి నేనేమి చేసుకోలేకపోయినంటే ఈ మండలానికి నేనేం చేయగలుగుతాను? అందుచేత ఇళ్ల స్థలాలు కొనేటప్పుడు, ఇళ్ల స్థలాలు ఇచ్చేటప్పుడు మాకు చాలా అన్యాయం జరిగింది. ఆ ప్రజలకు పనిచేయనటువంటి స్థలాలు కొనిచ్చేటప్పుడు ఆ దాని మీద డిస్కషన్ జరిగింది. దాని మీద అలాగే కంపెనీలో ఉద్యోగాలు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సిఎస్ఆర్ దారిలో వచ్చినటువంటి డబ్బులు ఊరికి అభివృద్ధి చేయడం కానీ, ఇలా కొన్ని సమస్యల మీద ఎమ్మెల్యే గారితో నివేదించడం జరిగింది. దానివలన అలాగే నేను మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్న తర్వాత నా మీద కొన్ని కామెంట్ చేయడం జరిగింది. నీకు నేను పదవి ఇచ్చాను, నీకు బోర్డు ఇచ్చాను, నా పదవి తీసుకుని నువ్వు ఎమ్మెల్యేకి పోటీ చేస్తావా, నీకు నువ్వు అంత అర్హుడవా, నీకు ఆడి ఈడని మర్యాద లేకుండా మాట్లాడిన సందర్భంలో నేను కొద్ది రోజులు మనస్తాపం చెంది ఇంటికాడ ఉండటం జరిగింది, పార్టీకి దూరంగా ఉండడం జరిగింది. అంటే పార్టీ మీద ఉన్న అభిమానంతో నేను బయటికి రాకుండా ఉండడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో రోడ్డు ఎక్కైనా ఏం మాట్లాడుతుంటే అవి అమ్ముడైపోయాడు, డబ్బులకి ఇది అయిపోయాడు, అలాగే అయిపోయాడని నోటుకు వస్తుంటే అలాగే బయట ఆయన ఇష్టానుసారంగా ప్రసారం చేస్తున్నాడు. కనుక ఈ రోజున నేను పార్టీకి రిజైన్ చేయవలసి వచ్చింది. కాదు, ఇంకా నేను పార్టీకి రిజైన్ చేయకపోతున్నాను. ఆయన కేవలం ఎమ్మెల్యే గారు మాట్లాడే వ్యాఖ్యల వల్ల నేను బయటికి రావాల్సి వచ్చింది. ఈ రోజున అనేక రకాలుగా తప్పుడు ప్రసారాలు చేస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు నేను మాట్లాడకపోతే తెలియదు. మేము డబ్బు కమ్ముడైపోయే జాతి కాదు మాది, డబ్బు కమ్ముడైపోయే వ్యక్తిత్వం కాదు నాది, డబ్బు కమ్ముడైపోయేటటువంటి క్యారెక్టర్ నాది కాదు. నేను ముప్పై ఐదు సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఎక్కడా చిన్న అవినీతి లేకుండా, చిన్న మరక లేకుండా పెరిగాను. నేను నేను నిజాయితీగా పెరిగాను, నిజాయితీగా నేను సేవలు చేశాను ముప్పై ఐదు సంవత్సరాలుగా. ఎక్కడ కూడా ఏ ఒక్కరు కూడా చిన్న విమర్శ లేకుండా పనిచేశాను. కరోనా వంటి ప్రమాదకరమైనటువంటి సందర్భంలో కూడా నా సొంత డబ్బులు సుమారుగా నేను పాతిక ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పేదలను ఆదుకున్నాను. అనేక కార్యక్రమాలు చేసి స్కూల్ని స్కూల్లో కానీ ప్యాన్లు కానీ, అలాగే నేను రెండుసార్లు సర్పంచ్గా నెగ్గి ఈ ఊరిని అనేక రకాలుగా అభివృద్ధి చేశాను. ఆయన అంటా ఉన్నాడు, మీకు మార్కెటింగ్ చైర్మన్ ఇచ్చాను, లేదా రాయుడు గంగాధర్ ఎంపీపీ ఇచ్చాను, వార్డు మెంబర్ కాదు నువ్వు సర్పంచ్, సర్పంచ్ నువ్వు నియోజకవర్గం లీడర్ చేశాను అంటే ఏం చేశారు మీరు నియోజకవర్గం లీడర్గా? ఏ విధంగా మీరు చేశారు? నేను రెండుసార్లు సర్పంచ్ చేశాను. నేను పంచాయతీ బోర్డు మెంబర్గా చేశాను, అనేక కార్యక్రమాలు చేశాను. అలాగే జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేశాను గతంలో టీడీపీలో. అనేక పదవులు చేశాను, అనేక సేవా కార్యక్రమాలు చేశాను. ఏమంటారు మీరు? మీరు ఏ పదవి చేసి మీరు ఎమ్మెల్యే అయ్యారు? మీరు ఏ పదవి చేసి ఎమ్మెల్యే అయ్యారు అన్నాను. మీరు సర్పంచ్ అయ్యారా, ఎంపీటీసీ అయ్యారా, జడ్పీటీసీ అయ్యారా, ఎంపీపీ అయ్యారా, ఏమయ్యారు మీరు? ఏ పదవి చేసి మీరు ఎమ్మెల్యే అయ్యారు? మీరు ఆలోచించి మాట్లాడడం నేర్చుకోండి, మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి, సంస్కారంగా మాట్లాడడం నేర్చుకోండి. మీరు రోడ్డు ఎక్కినలాగా ఆ కులాన్ని ఈ కులాన్ని తిట్టడం మొదలు పెడుతున్నారు. ఏంటి ఈ సంస్కృతి? కులాలు మీకు ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి ఒక కులాన్ని తగ్గించి మాట్లాడడం, ఏ మీ జాతి అమ్మిడిపోయిందని ఎవడన్నా మాట్లాడా? ఎక్కడ చెప్పారు మీ జాతి అమ్మిడి అయిపోయిందని? తప్పుడు మాట మాట్లాడకండి. రా కొంటారా నా కొడకలారంటారు. ఎవరు కొన్నారు? నీ వ్యరసన నచ్చగా, నీ తీరి నచ్చగా, నీ చేసే పని విధానం నచ్చగా వాళ్ళు బయటికి బయటికి పోతుంటే వాళ్ళు అమ్ముడి అయిపోరంటవా? వాళ్ళు నీ కులస్తులే కదా, వాళ్ళు అమ్ముడి అయిపోవడం ఏంటి? తప్పు కదా మాట్లాడడం. ఏ కులం ఎవరు అమ్ముడి అయిపోరండి. అందరూ నిజాయితీగా ఉంటారు. అన్ని కులాలు గౌరవనీయ, అన్ని కులాల్లో నిజాయితీ పరులే, అందరికీ మా ఆత్మాభిమానం ఉంటుంది. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదు సతీష్ కుమార్ గారు. మీరు మీరు బాధ్యతగా పదవులు ఉన్నారు. కులాల మధ్య గొడవలు పెట్టకండి, కులాల మధ్య శిక్షలు పెట్టకండి. మీరు వందగా మాట్లాడండి. కేవలం మీరు చేసిన చేష్టల వల్ల మేము బయటకు వచ్చేస్తున్నాం. ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాం, ఈ పార్టీలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ చాలా ఉందాగల పా నడుచుకున్న వ్యక్తులు ఉన్నారు. పార్టీని కమిట్మెంట్తో పనిచేసే నాయకులు ఉన్నారు. వాళ్ళను కూడా చాలా మానసికంగా కూడా వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. నేను ఎలా మాట్లాడిన తర్వాత రేపు చెప్తారు వాళ్ళందరినీ కాకేసి, ఎవరు బాబు శివనారాయణ తిట్టనరా, శివనారాయణ గారు విమర్శించండి రా మీరు అందరూ వెళ్ళి అంటారు. వాళ్ళు కూడా నీ బాధ భరించలేక మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత మాట్లాడతారు. చాలా విషయాలు ఉన్నాయి. వాళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళు దానికి ఏ కౌంటర్ ఇవ్వాలనేది నేను ఇస్తాను. నాకు తెలిసి ఉండి చాలా మంచోళ్ళు అనుకున్నాను, మా అలాగా తప్పుడు ప్రసారం తప్పుడుగా మాట్లాడాలనుకున్నాను. మాట్లాడేటప్పుడు ఆలోచిద్దాం, మాట్లాడిన దానికి కౌంటర్ ఇస్తాను. అప్పుడు నేను చెప్పిన దాట్ల సుబ్బరాజు గారికి, అలాగే మన జిఎంసి బాలయ్య గారి తనయుడు, అలాగే హరీష్ మాదిరి గారికి ఇవాళ మద్దతు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇస్తున్నామంటే దాట్ల సుబ్బరాజు గారు గత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దె పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా పనిచేసి, నిజాయితీగా పనిచేసి, అవినీతి లేకుండా, ఎక్కడ ఏ రిమార్క్ లేకుండా, మచ్చ లేకుండా పనిచేసిన వ్యక్తిగా ఇవాళ సుబ్బరాజు గారికి, అలాగే జిఎంసి బాలయ్య గారు మన ముమ్మడివరం మన మన తూర్పుగోదావరి జిల్లాకే కాకుండా మన రాష్ట్రానికే కాకుండా భారతదేశాన్ని గర్వించే తగ్గ విధంగా ఈ రాష్ట్రానికి స్పీకర్గా మన భారతదేశానికి పార్లమెంటు స్పీకర్గా పనిచేసి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి వాళ్ళ యొక్క తనయుణ్ణి ఎంపీగా నిలబెట్టినప్పుడు ఆయనకు చేయవలసిన బాధ్యత పార్టీలకు అతీతంగా కూడా మనం ఆయన నెగ్గించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కనుక ఇవాళ వారిద్దరి కోసం ఆయన గెలుపులుగా ఆయన గెలిపించడం కోసం నేను ఇవాళ పార్టీకి రిజైన్ చేసి వాళ్ళ వెనకాల నిలబడి పనిచేస్తున్నాను. భవిష్యత్తులో ఏ పార్టీకి వెళ్ళాలనేది మాత్రమే అందులోకే వెళ్తాను.
కూటమి పార్టీలు ఉంటారు.
ఏ పార్టీకి వెళ్ళేది అనేది నేను మా స్నేహితులు వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి రెండు రోజుల్లో నిర్ణయం తీసుకుని చెప్తాను. ఎందుకంటే బా ఖచ్చితంగా ఏదో పార్టీలోకి వెళ్ళాలి, ఎందుకంటే మనం సేవ చేయాలంటే వెళ్ళవలసి ఉంటుంది కనుక నేను ఆహ్వానించారు. వివిధ పార్టీల నుంచి పార్టీలకు రమ్మని ఆహ్వానించారు. వాళ్ళందరికీ నన్ను ఆహ్వానించినటువంటి జనసేన నాయకులకు కానీ, తెలుగుదేశం నాయకులకు కానీ, అలాగే బీజేపీ వాళ్ళకి కానీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఎందులోకి చేరాలనేది ఆలోచించి నేను నిర్ణయం మళ్ళీ మీకు ప్రకటిస్తాను.